Friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురువ గ్రామం, బాపట్ల జిల్లా వారి సీనియర్ జత అండి. ఈరోజు మిట్టినపల్లి గ్రామానికి రావడం జరిగింది సీనియర్స్ విభాగానికి. మిట్టినపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా సీనియర్ జత అండి. ఈ జత వచ్చేసి మిట్టినపల్లి సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. బుడ్డగిత్త, వరద ఇది ఒక జత అండి. వీరిది ఇంకో జత కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బాపట్ల జిల్లా వారి సీనియర్ జత అండి. బుడ్డగిత్త, వరద గిత్త అండి. మిట్టమీదిపల్లి గ్రామం సీనియర్స్ విభాగానికి వచ్చాయండి.
ఇది 500 రూపాయలు ఖర్చు పెట్టడం. కాలేజీలో ఉన్న సాంబార్ సెట్ అయింది వాడికి. సరే, కాలేజీలో ఉన్న సాంబార్ సెట్ అయింది. కాలేజీలో సాంబార్ తాగాడంటే ఎవడైనా పిల్లగాడు.